అగ్నిని తెలిసి ముట్టుకున్నా తెలియక ముట్టుకున్నా దహించి వేస్తుంది అలాగే భస్మాన్ని తెలిసి ధరించినా తెలియక ధరించినా ధరించిన వారికి పవిత్రతను చేకూరుస్తుంది దీనినే శివపురాణం విద్యేశ్వర సంహితలో ఈ విధంగా చెప్పబడింది జ్ఞానతో జ్ఞానతో వాపి వహ్నిదాహ సమం యథా జ్ఞాన జ్ఞాన ధృతం భస్మ నరము అలాగే యాని తీర్ థాని లోకేస్మిన్ గంగాద్యా సరితస్తయాః స్నాతో భవతే సర్వత్ర లలాటే యస్త్రపుండ్రధ ఈ భూమిపైన గంగా మొదలగు పవిత్ర నదులు ఎన్ని ఉన్నాయో వాటన్నిటి ఎందు స్నానం చేసిన పుణ్య ఫలితము భస్మమును మూడు రేఖలుగా ధరించడం చేత కలుగుతుంది త్రిపుండ్రం కురుతేయస్తు భస్మన నా విధి పూర్వకం మహాపాతక సంఘాతైర్ ముచ్యతే చోపపాతకై విధి పూర్వకముగా మూడు రేఖలుగా భస్మాని నృదుటి మీద ధరించడం వల్ల పంచమహాపాతకములు మరియు మనం తెలిసి తెలియక చేసిన పాపములనే చెప్పి పవిత్రత చేకూరుతుంది